హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే నేనైతే మా అత్తగారి ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ వాళ్ళు గుర్తొస్తున్నారని. ఇంకా మాకు ఊర్లో రాముల వారి కళ్యాణం అవన్నీ ఉన్నాయని మా హస్బెండ్ వచ్చారనమాట నన్ను పికప్ చేసుకోవడానికి. సో అమ్మ నాన్న అన్నయ్య అలా మాట్లాడుకుంటూ అలా సరదాగా గడిపేసి మేమైతే మా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో మా ఊరు వచ్చి పీడీ కండ్రిగ అనమాట. సో కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది ఊరైతే. చాలా పచ్చదనం కానీ గాలి కానీ వాతావరణం చాలా బాగుంటుంది. అసలు నెల్లూరులో ఏంటండి బాబు, అసలు ట్రాఫిక్ మరీ ఘోరం ఉంది. హైదరాబాద్లో ఉన్న కనీసం సిగ్నల్ లైట్స్ అవి ఉన్నాయి కాబట్టి సరిపోతుంది, కానీ ఇక్కడ అస్సలకి చాలా కష్టం అవుతుంది. సో అలా అలా ఎండాకాలం కదా, ఎండలు మామూలుగా లేవు. ఇంకా చెరుకు రసం తీసుకొని తాగుతూ అలా మా ఊరికైతే వెళ్ళిపోతున్నాం. మా ఊరికి వెళ్ళే దారి అయితే చాలా బాగుంటుంది. ఇంకా వర్షాకాలం కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. అలా మా ఊరికైతే వెళ్ళిపోయాం. అంతే మీ vlog. Take care, see you all, bye.